హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో గుళ్ళో ప్రసాదంగా పెట్టే పులిహోరను ప్రిపేర్ చేసుకుందాం. ఈ పులిహోర రెసిపీని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. అది కూడా క్రిస్పీ క్రిస్పీగా పోపు దినుసులన్నీ ఉండేలాగా మీకు ఈరోజైతే చేసి చూపించబోతున్నా. అన్ని పక్కా కొలతలతో గ్రాముల ప్రకారంగా మీకు 6 నెలల వరకు ఈ పులిహోర అనేది ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వకోకుండా ఉంటుంది. టేస్ట్ ఇక చెప్పక్కర్లేదండి. ఒక్కసారి ఈ వీడియో చూసి చేశారు అంటే ఈ పులిహోర మీకు ఫేవరెట్ అయిపోతుంది. పిల్లలకి మార్నింగ్ టైంలో హడావిడి లేకోకుండా లంచ్ బాక్స్లోకి చాలా చాలా ఈజీగా మనం ఈ పులిహోరను కలిపి ఇచ్చేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియోని చూసి ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని ఒక పావు లీటర్ దాకా నీళ్ళని వేసి బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి 200 గ్రాముల చింతపండును తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. నీళ్ళు మాత్రం బాగా మరుగుతూ ఉండాలి. మరుగుతున్నప్పుడు చింతపండును మొత్తం వేసేసాక ఒకసారి నీళ్ళలో మునిగేలాగా చింతపండును మనం అంతా కూడా స్పూన్తో కానీ గరిటతో కానీ అనేసి తర్వాత మనం స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇక మనకి స్టవ్తో పనక్కర్లేదండి. స్టవ్ ఆపేసేసి మూత పెట్టి ఈ చింతపండును చల్లారనివ్వాలి. అలాగే మూత పెట్టడం వల్ల చింతపండు అనేది మనకి సాఫ్ట్గా అయిపోతుంది. ఒక 10 లేదా 15 నిమిషాలు పక్కన పెట్టేసేసుకోండి. ఈలోపు మనం పులిహోర మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోకి 3 స్పూన్ల దాకా మిరియాలు, గ్రాముల్లో చెప్పాలంటే 10 గ్రాముల మిరియాలను తీసుకోండి. అలాగే 1 స్పూన్ ధనియాలను తీసుకోండి. ధనియాలు ఎక్కువ వేసుకున్నామంటే మసాలా స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి ఒకే ఒక స్పూన్ ధనియాలను వేసుకోండి. ఇవి గ్రాముల్లో చెప్పాలంటే 5 గ్రాముల దాకా ఉంటాయి. వీటిని లో ఫ్లేమ్లో మంచి రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి 10 గ్రాముల దాకా మెంతుల్ని, 5 గ్రాముల దాకా ఆవాలను తీసుకోండి. ఇవంతా కూడా మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఎప్పుడైతే ఆవాలు చిటపట్లాడతాయో అప్పుడు స్టవ్ ఆపేసేసుకొని ఇందులోకి 2 స్పూన్ల దాకా నువ్వులను వేసుకోండి. నువ్వులు కాస్త ఎక్కువగా వేసుకున్నా సరే పులిహోర అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను నల్ల నువ్వుల్ని వాడాను. మీరు కావాలంటే ఆ ప్లేస్లో తెల్ల నువ్వులనైనా వాడుకోవచ్చు. నువ్వులు అనేది మనకి పులిహోరకి మంచి టేస్ట్ని ఇస్తాయి కాబట్టి మీరు ఇంకాస్త ఎక్కువగా వేసుకున్న రుచి చాలా బాగుంటుంది. ఈ నువ్వుల్ని కూడా మనకి స్టవ్ వేడి ఇంకా ఉంటుంది కదండి పెనంకి, ఆ పెనం వేడి తగ్గేంత వరకు లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఆ లోపు మనకి నువ్వులు కూడా బాగా చిటపట్లాడుతూ ఫ్రై అయిపోతాయి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే పెనంలోకి తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ ఎండుమిర్చి అంతా కూడా దాదాపు 25 గ్రాముల నుంచి 30 గ్రాములు తీసుకున్నానండి. కాస్త స్పైసీగా ఉన్నాయి కాబట్టి సరిపోతాయి. ఇక్కడ మనం పులుపును ఎక్కువగా వాడుతున్నాం కదా, పులుపుకు తగ్గట్టు కారం ఉండాలి కాబట్టి ఇంత స్పైసీ వాడుతున్నాను. మీరు తినగలిగే స్పైసీని బట్టి వేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ వేసి బాగా మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, కాస్త రంగు కూడా మారాయి కదా. ఈ విధంగా వేయించేసుకొని ఇందాక మనం వేయించుకున్న ఆ దినుసుల్లోకే ఇవి కూడా వేసేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఈలోపు చూడండి, చింతపండు మనకి బాగా మెత్తగా నానిపోయింది, కాస్త చల్లబడింది. ఇలా వేడి నీళ్ళలో వేయడం వల్ల చింతపండు చాలా సాఫ్ట్గా అయిపోతుంది, గుజ్జు కూడా ఎక్కువగా వస్తుంది. అదే మనం చల్లనీళ్ళలో వేసామంటే గుజ్జు అంత ఎక్కువగా రాదు. అందుకని వేడి నీళ్ళలో వేసి చింతపండును నానబెట్టుకోవాలి. మనం చేత్తో డైరెక్ట్గా గుజ్జు తీసాము అంటే అందులో నుంచి తొక్కలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనం చేత్తో పిండినప్పుడల్లా మన వేల సందు నుంచి కూడా తొక్కలు ఈనెలు జారిపోతూ ఉంటాయి కదా. అందుకని ఇలా స్టెయినర్ సహాయంతో మనం గుజ్జును తీసుకున్నామంటే గుజ్జు అనేది మనకి మంచిగా వచ్చేస్తుంది. అందుకని గుజ్జుని ఇలా తీసుకోవాలి. ఇక్కడ మనకి మరొక పావు లీటర్ దాకా వాటర్ అయితే అవసరం అవుతాయండి. కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ గుజ్జు మొత్తం తీసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా తీసేసుకొని ఇక్కడ పిప్పి మిగిలిపోయింది కదా, ఈ పిప్పిని మనం ఇప్పుడు పడేద్దాం. చూసారుగా ఎంత గుజ్జు వచ్చిందో. గుజ్జు అనేది ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా తీసుకోవాలి. చూస్తున్నారుగా, ఇంత చిక్కగా ఉండాలి. మీరు కాస్త ఎక్కువ వాటర్ వేశారనుకోండి ఎక్కువసేపు ఉడికించుకోవాల్సి వస్తుంది, అంతేకాని కంగారు పడకండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులోకి 200 గ్రాముల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు మనం కొద్దిగా చెక్ చేసేసుకోవాలి. ఒక కొన్ని ఆవాలు వేసామనుకోండి చిటపరలాడుతూ ఉంటే అప్పుడు మొత్తం వేసేసుకోవాలి. 2 స్పూన్ల ఆవాలని, 2 స్పూన్ల శనగపప్పును, 2 స్పూన్ల మినపప్పును వేసుకోవాలి. అలాగే పావు కప్పు దాకా వేరుశనగ విత్తనాలని, మరొక పావు కప్పు దాకా జీడిపప్పు ముక్కల్ని వేసుకోండి. జీడిపప్పు ముక్కలు అనేది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇలా అన్నీ కూడా లో ఫ్లేమ్లో చూడండి, ఇక్కడ నేను మంటను పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేశాను. ఎప్పుడైతే మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటామో ఈ దినుసులన్నీ కూడా చాలా రోజుల వరకు మనకి క్రిస్పీగా ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టేశామంటే అంత క్రిస్పీనెస్ రావు. అందుకని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ నిదానంగా వేయించేసుకోండి. చూడండి, మనం ఏమాత్రం కూడా హడావిడి పడక్కర్లేదు, ఇవి మాడిపోతాయేమో అని. లో ఫ్లేమ్లో పెట్టేశామంటే బాగా వేగిపోతాయి. ఇలా వేగాక ఇప్పుడు ఒక కప్పు దాకా పచ్చి కరివేపాకును వేసేసుకోండి. ఇది క్రిస్పీగా అవ్వాలి, అంతవరకు వేయించుకోండి. ఇలా ఆకు నలిపితే మనకి నలిగిపోవాలి. అలా వచ్చేదాకా లో ఫ్లేమ్లోనే బాగా వేయించండి. ఇక్కడ మనం పోపు కోసం ఆయిల్ తీసుకునేటప్పుడు కూడా పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి. అప్పుడు మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. అన్నీ వేగిపోయాక చూడండి, ఇలా స్టెయినర్ సహాయంతో మొత్తం దినుసులన్నింటినీ కూడా ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా ఈ విధంగా. ఇక్కడ మనకి చిన్న చిన్న పోపు దినుసులన్నీ మిగిలిపోతాయి కదా, అక్కడ మనం పెద్దగా ఉన్న బొక్కల జల్లెడ తీసుకున్నాం కాబట్టి తర్వాత చిన్న చిన్న దినుసుల్ని కూడా ఇలా చిన్న హోల్స్ ఉన్న ప్లేట్తో తీసేసుకోండి. ఇలా మొత్తం తీసేసి పక్కన పెట్టేసేసుకోండి.
ఇప్పుడు మిగిలిన నూనె ఉంది కదా, అందులోకి ఒక స్పూన్ దాకా ఇంగువను వేసుకోండి. ఇక్కడ మనం తీసుకుంటున్నది చింతపండు ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి ఒక స్పూన్ ఫుల్గా వేసేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోండి. ఆయిల్లో ఫ్లేమ్లోనే ఉంది కాబట్టి పసుపు అనేది మనకి త్వరగా మాడిపోదు. అందుకని లో ఫ్లేమ్లోనే ఉండనిచ్చి ఇంగువ ఫ్రై అయిపోయాక పసుపును వేసేసుకోండి. పసుపు బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జును వేసుకోండి. మనం ఇందాక గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, అదంతా కూడా ఇందులోకి వేసేసుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి చింతపండు గుజ్జు. లేదనుకోండి ఆయిల్లో వేసినప్పుడు చిటపట్లాడుతూ ఎగురుతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని చింతపండు గుజ్జును వేశాక మంటను లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి యాడ్ చేసేస్తూ 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పైన ఆయిల్ సపరేట్ అవుతుంది అంటే మనకి బాగా ఉడికినట్టు. చూస్తున్నారుగా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ దాదాపు 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఈ చింతపండు గుజ్జు అనేది బాగా ఉడికిపోతుంది. తర్వాత ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి ఇవంతా కూడా గ్రైండ్ చేసుకున్న ఆ పౌడర్ని ఇందులోకి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 స్పూన్ల దాకా ఉప్పును వేసానండి. మీరు తినగలే రుచిని బట్టి ఉప్పును వేసుకోండి. మనం ఉప్పు కావాలన్నా కానీ చెక్ చేసి మళ్ళీ వేసేసుకోవచ్చు. అందుకని ఫస్ట్ కొద్దిగా తగ్గించే వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఈ మసాలా అంతా కూడా మనకి స్మెల్ అనేది లేకుండా మంచిగా ఉంటుంది. తర్వాత చెక్ చేసేసుకోవచ్చు మనకి ఏమన్నా ఉప్పు తగ్గిందా అని. ఒకవేళ మీకు ఉప్పు తక్కువ అనిపిస్తే మరి కొద్దిగా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి ఇది పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం స్టోర్ చేసుకోగలం. చూసారుగా ఎంత చిక్కగా వచ్చిందో, మనకి ఇలా రావాలి. ఇలా వచ్చిందంటే మనకి చాలా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. అందుకని గ్రేవీ అనేది మరీ పలుచగా లేకోకుండా చూసేసుకోండి. ఇక్కడ చూడండి, మనం పోపు దినుసులన్నీ వేయించుకున్నాం కదా. నేనైతే ఈ పులిహోర పేస్ట్లోకి ఈ పోపు దినుసులను వేయడం లేదు, సపరేట్గా మరొక బౌల్లో వేసి స్టోర్ చేస్తున్నాను. ఇలా చేసుకోవడం వల్ల ఇవి మనకి ఎన్ని రోజులైనా సరే క్రిస్పీగా ఉండిపోతాయి. అదే మనం చింతపండు గుజ్జులోకి వేసేసామనుకోండి, అక్కడ మనకి చింతపండు గుజ్జు తేమగా ఉండడం వల్ల ఈ పోపు దినుసులన్నీ కూడా మనకి మెత్తబడిపోయి తినేటప్పుడు అవి మెత్త మెత్తగానే ఉంటాయి తప్ప క్రిస్పీగా రావు. అంతేకాకుండా పులుపుని ఎక్కువగా పీల్చుకోవడం వల్ల ఈ పోపు దినుసులు తినినప్పుడల్లా పంటి కింద ఎక్కువ పులుపుదనాన్ని ఇస్తాయి. అందుకని నేను ఎప్పుడూ కూడా పులిహోరను ప్రిపేర్ చేసుకున్నాను అంటే పోపు దినుసులన్నీ కూడా సపరేట్గా పెట్టేసేసుకుంటాను. అంతేకాకుండా పోపు దినుసులు అనేది కూడా మనకి ఒక రకంగా పక్కన పెట్టుకోవడం వల్ల మంచి యూస్ అవుతుంది. మన ఫ్యామిలీలో పెద్దవారు అంటే ముసలివారు ఉన్నారనుకోండి, పోపు దినుసులన్నీ కూడా వాళ్ళు నమలలేరు. అలాంటి వారికి మనం ఉత్త చింతపండు గుజ్జును మాత్రమే వేసి కలిపివ్వచ్చు. మనకి కావాలంటే మాత్రం పోపు దినుసులు వేసుకొని కలుపుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలు కూడా ఈ పోపు దినుసులు కూడా తినలేకుండా ఉండే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి పిల్లలు కూడా అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మనకి 2 బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా కలుపుకోవచ్చు. అలాగే మనం సపరేట్గా పెట్టుకోవడం వల్ల ఇవంతా కూడా క్రిస్పీగా ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఉంటాయంటే అప్పటికప్పుడు మనం వేసి కలుపుకొని తింటూ ఉంటే పులిహోర అనేది ఇంత టేస్టీగా ఉంటుందా అని అనిపిస్తుంది. పులిహోరలోకి పోపు దినుసులు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అంటే పల్లీలు, జీడిపప్పు ముక్కల్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాంటి వారు మరి కాస్త ఎక్కువగా వేసుకొని తినచ్చు. చూసారా ఎంత బాగా ఉంటుందో ఇలా సపరేట్ సపరేట్గా మనం పెట్టుకోవడం వల్ల. ఈ చింతపండు గుజ్జు అనేది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. అదే బయట స్టోర్ చేసుకున్నామంటే 1 నెల పాటు నిల్వ ఉంటుంది. ఈ పోపు దినుసులు మనం ఎన్ని కావాలంటే అన్ని రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలన్నా మనం పోపు దినుసుల్ని అప్పటికప్పుడు వేయించుకొనైనా కలుపుకోవచ్చు. చూసారా, నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎంత టేస్టీగా ఉంటుందో నేను చెప్పిన విధానంలో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఇంతేనండి, Pulihora mix రెడీ అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుపుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని పోపు దినుసుల్ని వేసుకోవచ్చు. పెద్దలకి కలిపించేటప్పుడు పోపు దినుసుల్ని అవాయిడ్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మార్నింగ్ టైంలో పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది అన్నప్పుడల్లా పులిహోరను కలిపి ఇచ్చేయచ్చు. అంతేకాకుండా మనం ఎప్పుడైనా టెంపుల్లో ప్రసాదంగా ఇవ్వాలనుకున్నప్పుడు ఇలా ఎక్కువ మొత్తంలో చేసి ఇవ్వచ్చు. నేను చెప్పాను కదా, అన్నీ కూడా కొలతల్లో అలా చేసి ఇచ్చేయండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి నేను చేసిన విధానంలో పులిహోర మిక్స్ని తయారు చేసి పెట్టుకోండి. చాలా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి ట్రెడిషనల్ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.